హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని useful kitchen tips తో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.
ఫ్రెండ్స్.
నేనైతే ఇక్కడ సుజాత పిన్స్ అయితే తీసుకున్నానండి. ఇలాంటివి కొద్దిగా ఉంటే చాలండి, మనం గంటలు గంటలు చేసే పని నిమిషాల్లో చేసేసుకోవచ్చు.
ఫస్ట్
ఫస్ట్గా వచ్చేసి నేనైతే ఇక్కడ ఒక కేజీ దాకా అనపకాయలు తీసుకున్నానండి. గింజలు ఈ విధంగా ఒలిచేసుకొని వేడి నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకున్నాను అనమాట.
అప్పటి
అప్పటికప్పుడు పితికిపాయలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు గింజల్ని ఒక పది పదహైదు నిమిషాల పాటు వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకుంటే మనం తొందరగా పితికేసుకోవచ్చు. మాకు టైం ఉంది అని అనుకునే వాళ్ళు ఓవర్ నైట్ అంతా కూడా నార్మల్ వాటర్లో నానబెట్టి పెట్టుకున్న సరుకుల్ని ఈజీ మెథడ్లో ఎలా పితుక్కోవచ్చు అనేది అయితే చూసేద్దాం. నేనైతే ఇక్కడ స్మూత్గా ఉన్న టవల్ అయితే తీసుకున్నానండి. ఈ టవల్ మధ్యలోకి కొద్దిగా అనపగింజలు అయితే వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టవల్ని ఫోల్డ్ చేసుకొని చేత్తోటి నలుపుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా మనం నలుపుతూ ఉన్నామనుకోండి, ఈ అనపగింజలకి పైన పొట్టంతా కూడా నీట్గా రిమూవ్ అయిపోతుంది. మనకి పితికి బ్యాలు కూడా చూడండి ఎంత నీట్గా సపరేట్ అయిపోయాయో. అనపగింజలు మనకి లేతగా ఉన్నవనుకోండి, అప్పుడు వాటిపైన పొట్టంతా కూడా నీట్గా సపరేట్ అయిపోతుంది. కొంచెం బలిచిన గింజలు తీసుకున్నామనుకోండి, పొట్టు తొందరగా ఊడదన్నమాట. అలాంటప్పుడు మనం వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకుంటే పొట్టు అనేది చక్కగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడైతే ఈ పితికి బ్యాల్ అన్నింటినీ కూడా నీట్గా సపరేట్ చేసేసుకొని ఈ పొట్లు తీసేసుకొని మిగతా అనపగింజలు అన్నింటినీ కూడా ఇదే విధంగా కొద్ది కొద్దిగానే వేసుకోవాలండి. గింజలు ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి మనకు కష్టం అవుతుందన్నమాట. ఒక్కొక్క గింజకి ఊడతాయి, ఒక్కొక్క గింజకి ఊడవన్నమాట. కొద్ది కొద్దిగా వేసుకున్నాం అనుకోండి అప్పుడు మనకి చక్కగా సపరేట్ అయిపోతాయి. రెండోసారి కూడా చూడండి మనకి పితికి బ్యాళ్ళు పొట్లు ఎంత చక్కగా సపరేట్ అయిపోయాయో. ఈ మెథడ్ని ఫాలో అయ్యి మనం గింజల్ని పితికామనుకోండి, ఎన్ని కేజీల గింజలు ఉన్నా కూడా నిమిషాల్లోనే పితికేసుకోవచ్చు అనమాట. మనం మార్నింగే హడావిడిగా చేసుకుంటూ ఉంటాం కదండి వంటలు, పిల్లల లంచ్ బాక్స్ అని, షార్ట్ బ్రేక్ అని.
అలాంటి
అలాంటప్పుడు ఈ మెథడ్ని ఒకసారి ఫాలో అవ్వండి, మనకి టైం కూడా సేవ్ అవుతుంది అండ్ పని కూడా తొందరగా అయిపోతుంది. నేనైతే ఇంత తక్కువ టైంలోనే ఇన్ని గింజలనైతే పితికేసుకున్నాను. నేనైతే ఇంత తక్కువ టైంలోనే ఇన్ని గింజలనైతే పితికేసానండి. ఒక కేజీ దాకా అనపకాయలు అయితే తీసుకున్నానండి. ఒక కేజీ అనపకాయలకి ఇంత పితికి పప్పు అయితే వచ్చింది. ఈ విధంగా మనం గింజల్ని పితికేసి ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, వారం పది రోజుల పాటు అయినా కూడా మనము అప్పటికప్పుడు చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. క్రాఫ్ట్ అయితే చేయబోతున్నానండి.
ఫ్రెండ్స్,
ఇలాంటి బ్యాగ్స్ అయితే మనం ఏమైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇస్తూ ఉంటారు, ఫ్లిప్కార్ట్ అలా మనము ఏమైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే ఇస్తూ ఉంటారు కదండి.
బ్లింకిట్ కదండి.
వాటిని మనము వేస్ట్ అనేసి పక్కన పడేస్తూ ఉంటామన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. క్రాఫ్ట్ ఐడియా ఇదైతే చాలా బాగుంటుంది. ఫస్ట్గా ఒక బ్యాగ్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కొంచెం వెడల్పుగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఈ పేపర్స్ వచ్చేసి మనం మెజర్మెంట్ పెట్టుకుని అయితే కట్ చేసుకోవాలి. సెవెన్ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్ ఉండేటట్టు వెడల్పు చూసుకొని ఈ విధంగా మనము లైన్స్ వేసేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఈ లీవ్స్ అయితే మనకు అన్నీ ఒకే షేప్లో చక్కగా వస్తాయన్నమాట. మెజర్మెంట్ లేకుండా కట్ చేసుకున్నాం అనుకోండి, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా చూడడానికి అయితే అంత బాగుండవు అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్గా ఒక సింగిల్ పేపర్ని అయితే టూ ఇంచెస్లో ఈ విధంగా కట్ చేసుకొని ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ మనం ఈ విధంగా పేపర్ని మెజర్మెంట్ పెట్టేసుకొని ఫోర్ ఇంచెస్ వచ్చేటట్టు ఒక్కొక్క పేపర్ని కట్ చేసి తీసుకోవాలి. మీరు ఎన్ని లీవ్స్ని అయితే తయారు చేయాలి అని అనుకుంటున్నారో అన్ని పేపర్స్ని ఈ విధంగా కట్ చేసుకొని ఒక్కొక్క పేపర్నే తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకొని తర్వాత బ్యాక్ సైడ్కి అటువైపు ఇటువైపు ఈ విధంగా కొంచెం కొంచెంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి.
ఒక్కొక్క
ఇలాగా పిల్లలకి చెప్పామనుకోండి, పిల్లలు కూడా చాలా చక్కగా చేసేస్తారండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అదొక యాక్టివిటీ లాగా వాళ్ళు కూడా ఇష్టంగా చేస్తారు. నేనైతే కొంచెం పెద్ద సైజులో ఉన్న రెండు లీవ్స్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఒక్కొక్క దానికి ట్వంటీ ట్వంటీ అయితే పడతాయి అన్నమాట. మనకి ఫార్టీ అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత వీటిని మనము లీవ్స్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఒక్కొక్క పేపర్ని తీసేసుకొని ఓపెన్ ఉంటుంది కదండి, ఆ సైడ్ మనము ఆ లీఫ్ డిజైన్ వచ్చేటట్టు పైనకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిని మనము కట్ చేసుకునేటప్పుడు గమనించుకొని కట్ చేసుకోవాలండి. పేపర్ మనకి ఓపెన్ ఎటు సైడ్ అయితే ఉంటుందో అటు సైడే కట్ చేసుకోవాలన్నమాట. లీఫ్ని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సెంటర్లో చూడండి కొంచెం గ్యాప్ ఉండేటట్టు ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా పీసెస్ అన్నింటినీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే అన్నింటినీ కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడైతే ఈ లీవ్స్ని మనం అంటించుకోవటానికి మనకి స్టిక్ అయితే కావాలి కదండి. దానికోసం నేనైతే ఇక్కడ టూ ఇంచెస్లో పేపర్ని అయితే కట్ చేసుకొని సెంటర్కి కొద్దిగా గమ్మును పెట్టేసుకొని మరొకసారి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా అంటించి పెట్టుకోవాలి. తర్వాత మనం ఫస్ట్గా సింగిల్ లీఫ్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ లీఫ్కి కొద్దిగా గమ్ము పెట్టేసి ఫస్ట్గా ఈ లీఫ్ని అయితే అంటించుకోవాలన్నమాట. తర్వాత డబల్ లీవ్స్ అయితే రెడీ చేసుకున్నాం కదండి, వాటికి కూడా బ్యాక్ సైడు మనం కొద్దిగా గమ్ము పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అంటించుకుంటూ రావాలి.
ఇలా
ఇలాగా బ్యాక్ సైడ్ కొద్దిగా గమ్ము పెడితే చాలండి. సెంటర్లో మనము అటువైపు ఇటువైపు డబల్ లీఫ్ కాబట్టి సెంటర్కి ఈ విధంగా పెట్టేసుకొని రెండు వేళ్ళతోటి ఈ విధంగా ప్రెస్ చేసామనుకోండి, మనకు చక్కగా అంటుకుంటుంది. ఇదే విధంగా ఒక్కొక్క లీఫ్కే గమ్మును పెట్టుకుంటూ అన్నింటినీ అంటించుకుంటూ రావాలి.
ఫస్ట్గా చూస్తున్న వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అయితే అవ్వచ్చండి. వీడియోని ఒకటి రెండు సార్లుగా చూసారనుకోండి, అప్పుడు మనకి చక్కగా అర్థమవుతుందన్నమాట. చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. లీవ్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా అంటించుకున్న తర్వాత లాస్ట్కి మనకది కొంచెం స్ట్రాంగ్గా ఉండటానికి మరొక పేపర్కి గమ్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా అంటించి పెట్టుకున్నాను. లీవ్స్ అన్నింటినీ కూడా రెడీ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. మనకి ఒరిజినల్ లీవ్స్ ఎలాగైతే ఉంటాయో సేమ్ అదే విధంగా చాలా చక్కగా వచ్చాయి. నేనైతే ఇక్కడ పెద్ద సైజులో ఉన్న లీవ్స్ని రెండింటిని అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత వీటిని అంటించుకోవడం కోసం ఒక కార్డ్బోర్డ్ అయితే తీసేసుకొని దానికి పైన ఏ ఫోర్ షీట్ని అంటించేసి బ్లాక్ కలర్ పెయింట్ అయితే వేసాను అనమాట. ఇలా పెయింట్ వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫుల్ డ్రై అయిపోతుంది. ఆ తర్వాత లీవ్స్ని అయితే చక్కగా అంటించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ లీవ్స్కి బ్యాక్ సైడ్ ఈ విధంగా గమ్మునైతే పెట్టుకోవాలి. ఫ్రంట్కి ఓపెన్ ఉంటాయి కదండి, ఆ సైడ్ కాకుండా ఇలాగా బ్యాక్ సైడ్కి పెట్టేసుకొని కొంచెం నేను ఈ విధంగా షేప్లో వచ్చేటట్టయితే అంటించాను. ఇలాగా ఇంకొక లీఫ్కి కూడా గమ్ము పెట్టేసుకొని అటువైపు ఉండేటట్టు ఒకటి, ఇటువైపుకి ఒకటి ఈ విధంగా అయితే అంటించాను. ఇలాగా చూడ్డానికి బాగుంటుంది అనేసి ఈ విధంగా అయితే అంటించాను. ఇలాగే మనం అంటించాలి అనేది అయితే ఏం లేదండి, మీ ఇష్టం అన్నమాట. మీకు ఎలా ఇష్టం వస్తే ఆ విధంగా అంటించుకోవచ్చు.
చు
తర్వాత నేనైతే ఇక్కడ మరి కొంచెం అందంగా కనపడటానికి గోల్డెన్ కలర్ పెయింట్ని డాట్స్ లాగా అయితే పెట్టాను. ఫైనల్గా ఈ లీవ్స్ తోటి వాల్ హ్యాంగింగ్ ఫ్రేమ్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఫినిష్ అంతా అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. మనకి ఈ లీవ్స్ ఫ్రేమ్ చాలా చక్కగా కనిపిస్తుంది కదండి. ఈ ఫ్రేమ్ని మనము హ్యాంగ్ చేసుకోవటానికి బ్యాక్ సైడ్ ఒక థ్రెడ్ని కూడా అయితే ఈ విధంగా రెడీ చేశాను.
బ్యాక్
సైడ్కి కొద్దిగా గమ్మును పెట్టేసుకొని అంటించేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఫుల్ డ్రై అయిపోతుంది. ఆ తర్వాత మనం చక్కగా హ్యాంగ్ చేసుకోవచ్చు. గమ్ముతోటి సరిగా అంటుకోదు అని అనుకుంటే ఇది డబుల్ ప్లాస్టర్ వస్తుంది కదండి, ఆ ప్లాస్టర్నైనా కూడా అంటించేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే హ్యాంగ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ లీవ్స్ డిజైన్లో ఫ్రేమ్ అయితే చూడ్డానికి చాలా బాగుంది కదండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయితే రెడీ చేసేసుకోవచ్చు. మనము జెప్టో, ఫ్లిప్కార్ట్, బ్లింకిట్ వాటిల్లో ఏమైనా బుక్ చేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ బ్యాగ్స్ అయితే ఇస్తూ ఉంటారు కదండి, వాటిని పక్కన పడేయకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వస్తుందన్నమాట. బ్లాక్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ఈ లీఫ్ డిజైన్ అయితే చూడడానికి కూడా చాలా. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేనైతే ఇక్కడ కొద్దిగా సుజాత పిన్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే నేను డ్రెస్ చూపిస్తున్నాను చూడండి.
ఇలాంటి డ్రెస్సులకి ఒక్కొక్కసారి పైన ఓపెన్గా ఇస్తూ ఉంటారు కదండి బటన్స్ వచ్చేసి.
అలా
అలా ఓపెన్గా ఉన్నింది అనుకోండి, ఆ డ్రెస్ మనకి వేసుకోవటానికి కూడా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అదే మనము ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు మనం స్టిచ్చింగ్కి అయితే వెళ్ళలేం కదండి, బటన్స్ పెట్టుకోవటానికి కూడా కుదరదు అనమాట.
అలాగని
అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం నార్మల్గా హెయిర్ పిన్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి, వాటిల్లో మనం సుజాత పిన్స్ తీసుకున్నాం అనుకోండి, సన్నగా ఉంటాయి, అవి ఇక్కడ పెట్టుకున్నా కూడా అసహ్యంగా కనిపించకుండా ఉంటాయి అన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా డ్రెస్ని మనం నీట్గా పెట్టేసుకొని చిన్నది ఒకటి సుజాత పిన్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు చక్కగా క్లోజ్ అయిపోతుంది.
ఇలా మనం
డ్రెస్ వేసుకున్నా కూడా నెక్ కూడా నీట్గా క్లోజ్ అవుతుంది, మనకు అసహ్యంగా కనిపించడము అలా ఏముండదండి, చాలా చక్కగా ఉంటుంది. కొన్ని కొన్ని డ్రెస్కి వీనెక్ అని ఇలా ఓపెన్ అలా వస్తూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి.
ఇంతే.
అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.